ఆ రాత్రి చాలా చీకటిగా ఉంది. ఆకాశంలో చంద్రుడు కూడా మబ్బుల వెనక దాక్కున్నాడు. చుట్టూ ఎక్కడా కాంతిలేదు. ఇరుకైన దారిలో చుట్టూ పొడవైన చెట్లు ఉన్నాయి. వాటి కొమ్మలు గాలికి కదులుతూ భూతాల చేతులలాగా కనిపించాయి. రామకృష్ణ మరియు వేణు ఒక పార్టీ నుంచి తిరిగి వస్తున్నారు. రామకృష్ణ కార్ డ్రైవ్ చేస్తున్నాడు. వేణు అతని పక్కన కూర్చుని ఉన్నాడు. వాళ్ళిద్దరూ మద్యం సేవించి ఉన్నారు.
మామ మస్తు మజా వచ్చింది కదరా పార్టీలా.
మంచిగుంటుంది, ఎందుకు మంచిగా ఉంటుంది? లావణ్య నెంబర్ ఇచ్చింది కదా నీకు పార్టీలో.
ఎందుకురా నీకు అంత కుళ్ళు? పక్కన నాకు కూర్చొస్తుంది. గాల్లో తేలినట్టుందే, గాల్లో తేలినట్టుందే. అరే మామ, అరే మామ, అరే మామ, కార్ తీరా, కార్ తీరా, కార్ తీరా. అరే స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయరా, స్టార్ట్ చేయరా తొందరగా. అరే తీరా, తీరా. అరే
ఆగ్రా బై, ఏమైంది గిట్ల చేస్తున్నావు? నా టెన్షన్ నాకుంది, పిల్ల నెంబర్ ఇల్లని చెప్పి నువ్వు వచ్చి కార్లు ఆగమాగం చేస్తున్నావు. తాయిన రెండు పెగ్గుల గిట్ల చేస్తున్నావు ఏంద్రా బై, చెప్పు ఏమైంది చెప్పు.
అరే కాదురా, అరే రామకృష్ణ, ఆ పాడవాడింట్లకి గజ్జల సప్పుడు వస్తుందిరా. అరే పోదాం నడురా.
నాటకాలా? గజల్ సప్పుడు ఏంద్రా గజల్ సప్పుడు? ఆ పాడవాడి బిల్డింగ్లో ఎవరు ఉంటలేరు, పది సంవత్సరాలు అవుతుంది. సరే నాడు వెళ్ళి చూద్దాం పని, భయం ఎందుకు కాదన్నాం.
అరే అరే నడురా మామ, బండి స్టార్ట్ చేయి పోదాం నడు. వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం ఫాస్ట్గా నడురా.
అరే అమ్మాయిల నెంబర్ అయితే భయపడకుండా తీసుకుంటావు, ఇప్పుడు ఏంద్రా భయం భయం అని అంటున్నావు? నడు వెళ్ళి చూద్దాం, నేనున్నా నీకు చూసుకుంటే ఏమనైతే.
అరే వద్దురా మామ, అరే వద్దురా, నాకు భయం అవుతుంది, వద్దురా నడురా, వద్దురా చెప్తినరా.
వేణు భయంతో కంపిస్తున్నాడు. అతని కళ్ళు చుట్టూ చూస్తున్నాయి. ప్రతి చిన్న చప్పుడుకు అతని శరీరం గడగడలాడుతోంది. అతను రామకృష్ణను వెనక్కి వెళదామని కోరాడు. అతని గొంతులో భయం స్పష్టంగా కనిపిస్తోంది. వేణు భయంతో కంపిస్తూ రామకృష్ణ వెంట వెళ్ళాడు. వారు ఇంటిలోపల ప్రవేశించారు. ఆ ఇల్లు చీకటిగా, విరిగిపోయిన కిటికీలో నుండి చల్లని గాలి వేస్తూ చాలా భయంకరంగా ఉంది. వారు గోడమీద ఒక పాత ఫోటో కనుగొన్నారు. అది చాలా పాతపడి ఉంది. దానిలో ఒక యువకుడి ఫోటో ఉంది. అతని కళ్ళు ఖాళీగా మరియు భయంకరంగా ఉన్నాయి.
ఈ వ్యక్తి ఎవరు? ఈయన కళ్ళు చూస్తే నాకు భయంగా ఉంది.
ఇంకా ఈ ఫోటో పైన లొకేషన్ ఉంది, చచ్చిపోయినట్టు నువ్వు డేట్ కూడా రాసింది కదా, ఇలా అయినదేమో మరి.
అరే నాకు తెలియదు కానీ భయం అవుతుందిరా, పోదాం నడు.
మామ మామ వినిపించిందారా సౌండ్? అరే పక్క ఈడేదో ఉందిరా, అరే వెళ్ళిపోదాం రా, అరే నడురా.
భయపడకు వేణు, ఎలుకల సప్పుడు అది.
అప్పుడు అకస్మాత్తుగా వారి ఫోన్లో లైట్స్ ఆగపోయాయి. వారికి ఒక చల్లని గాలి అనుభవమైంది. అక్కడ వాళ్ళు కాకుండా ఇంకెవరో ఉన్నట్టు అనుభూతి కలిగింది.
రామకృష్ణ లైట్లు ఎందుకు ఆఫ్ చేసినావురా?
అరే వేణు, లైట్లు ఎందుకు ఆఫ్ చేసినారా నేను? అరే అవే ఆఫ్ అయిపోయినారా? అరే ఇక్కడ ఏదో ఉందిరా. రే
నాకు సహాయం చెయ్యండి, నన్ను ఇక్కడి నుంచి బయటపడేయండి.
అరే దయ్యమే మామ ఇది, పక్క నడురా, అరే ఉరుకుదాం.
రే భయపడకు వేణు, మనం ఇక్కడ నుంచి తప్పించుకుందాం. నర్రా నర్రా.
వారు పరిగెత్తడం ప్రారంభించారు. ఆ క్షణం చీకటి వారిని వెనక్కి లాగుతున్నట్టు, వెలుగు లేకపోవడమే చీకటైతే చీకటి ఉనికిని వారు అనుభవించారు. అతి కష్టంమీద అక్కడి నుండి తప్పించుకుని బయటపడ్డారు.
అరే చచ్చిపోయినంత పని అయిందిరా, ఇంకోసారి రావద్దురా ఇక్కడ.
అరే వేణు, ఆ దయ్యం మనల్ని ఫాలో చేస్తే మన పరిస్థితి ఏందిరా?